లైఫ్ టైం ఇళయరాజా గారు అంటే చాలా ఇష్టం, ఆర్డి బర్మన్ అంటే చాలా ఇష్టం, తర్వాత రెహమాన్.
వారే సూపర్. అరే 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 ఇళయరాజా గారితో ఏదైనా చిన్నగా హమ్ చేయమంటే ఏమైనా చేస్తారా వాళ్ళు?
ఆల్రెడీ మీరు దీనికి లాస్ట్కి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ హమ్మింగ్ లేదు.
ఒక చిన్నగా ఒక టూ లైన్స్ అంతే.
చిరుగాలి వీచెనే చిగురాసరేపెనే వెదురంటి మనసులో రాగం వేణూదెనే మేఘం మురిసి పాడెనే.
అరే మీరే పాడారు కదా సార్ ఇవాళ. అండ్ బాగా నచ్చిన హీరో?
చిన్నప్పుడు ఫస్ట్ ఎన్టీఆర్, తర్వాత చిరంజీవి, ఎవర్ గ్రీన్ అమితాబ్ బచ్చన్.
అరే బాగుంది. హీరోయిన్?
హీరోయిన్ అంటే నాకు బాగా ఇష్టమైన ఆర్టిస్టులు ఇద్దరు ఉన్నారు, సూర్యకాంతం, కోట శ్రీనివాసరావు. అందరు హీరోలు అందరికన్నా పైన వాళ్ళిద్దరు.
అరే
సూర్యకాంతం అంటే చాలా ఇష్టం, కోట శ్రీనివాసరావు అంటే చాలా ఇష్టం.
Okay okay.